నమస్తే మేడం.
నమస్తే అండి.
గుంటూరులో ఎవరు వచ్చినా మా షాపు విజిట్ చేయండి. హోల్సేల్ గా కావాలో, ఎక్కువ సరుకు కావాలో, తక్కువ రేట్లకు కావాలంటే మీకు మిల్లుకి వెళ్తే ఇచ్చేది నేను గుంటూరులో ఇస్తా. Raghuvanshi fashion, Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్. అచ్చంగా హోల్సేల్ గా ఇస్తామండి.
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుంది మనకి B block, Raghuvanshi fashions, shop number తొంభై ఒకటి తొంభై రెండు. ఈ రోజు
చిక్కటి cotton, nice quality, pure cotton అండి. వందకి రెండు వందల మార్కులు వేయచ్చు, ఏదైనా మూడు వందలు.
మూడు వందలు.
మూడు వందలు. ఇప్పుడు స్టాక్ అయితే బేల్ ఫ్రెష్ గా వచ్చిందండి, గ్యారంటీ ఇస్తాను, అసలు పాడైపోయేది ఉండదు.
శారీ విత్ బ్లౌజా అండి?
Pure cotton అమ్ముకున్న వాళ్ళు హోల్సేల్ గా తీసుకుని చక్కరండి.
Pure cotton.
అబ్బో ఏముందండి, గుంటూరులో విపరీతమైన ఎండలండి. అన్ని ఊళ్ళలో ఎండలు ఎక్కువ ఉన్నాయి అన్నారు. హోల్సేల్ గా చక్కర రండి, ఎండలు ఎక్కువ అండి.
ఈ ఈ ఇయరే ఎండలు ఎక్కువ ఉన్నాయి అసలు, చాలా ఎక్కువ ఉన్నాయి.
కానీ జనం కూడా బాగానే వస్తున్నారండి. వీడియోలు చూస్తున్నారు, వాట్సాప్ పెడుతున్నా, ఫోన్ పే ద్వారా కొనుక్కుంటున్నారు.
ఓకే
ఇదిగోండి కలంకారీ డిజైన్లు, జంగిల్ టీమ్ డిజైన్, పోచంపల్లి, ఆ బిస్కెట్ బుట్ట అంటారు, చిన్న చిన్న బాంది డిజైన్, కొత్త డిజైన్స్ నా దగ్గర రెడీగా స్టాక్ రెడీగా ఉంది.
ఓకే.
రెండు వందల చీర అండి, రెడీగా ఉంది. ఎవరికైనా సరే చీరా జాకెట్ మూడు వందలు
శారీ విత్ బ్లౌజ్ మనకి మూడు వందల రూపాయలు అయితే పడుతుంది అనమాట.
విత్ బ్లౌజ్ అండి. చీరా జాకెట్ చక్కటి సరుకు విత్ బ్లౌజ్ వస్తుందండి, మిస్ అవ్వబాకండి.
ఓకే.
ఏ చీరైనా మూడు వందలు మేడం. ఏ షాప్ అయినా కనుక్కోండి, గ్యారంటీ ఎవరు చెప్పరు, కానీ నేను గ్యారంటీ ఇస్తా. ఎందుకంటే ఐదున్నర కొలత నిక్కచ్చి బాగా హైట్ గా ఉండే వాళ్ళకైనా సరిపోయింది చీర విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి బ్లౌజ్ మళ్ళీ లేదనుకుంటారేమో, ప్రతి చీరకి చీరా జాకెట్ బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ ఇస్తాడు.
ఓకే అండి.
ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
ఓకే.
ఇవన్నీ బ్రాండెడ్ బాంబే నుంచి వస్తాయండి, ఏదైనా గ్యారంటీ. బ్లాక్ మీద షుబూరి ఇవ్వండి, అన్ని కొత్త కొత్త డిజైన్స్ అన్ని. మల్మల్ కాటన్ వైట్ మీద కానీ, ముంగా కాటన్ కానీ షాప్ వస్తే పదివేలు అంటే ఈజీగా కొనేయచ్చు. ఏముందండి, ఈ యొక్క పది, ఈ యొక్క పది, ఈ యొక్క పది హ్యాపీగా కొనుక్కోవచ్చు. స్టార్టింగ్ నా దగ్గర కాటన్ చీరలు రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై, రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందలు, ఇక్కడ మూడు వందల యాభై, అట్లా రకాలు ఐదు వందల యాభై దాకున్నాయి.
ఓకే అండి.
ఈ వీడియోలో సరుకు రెడీగా ఉన్నాయని చూపిస్తున్నా.
ఓకే అండి.
నచ్చిన డిజైన్లు స్క్రీన్ షాట్ తీసుకుంటే వాట్సాప్ పెట్టండి. కనబడకపోతే, అర్థం కాకపోతే ఫోటోలు పెడతా, ఓకేనా? డబ్బులు రెడీగా ఉంటేనే మా వాట్సాప్ పెట్టి కాంటాక్ట్ అవ్వండి.
ఓకే అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా?
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా Madam.
ఓకే అండి. Okay
Lakhani company malai cotton. ఇది బాగుంది, క్వాలిటీ బాగుంది, నేను చెప్పక్కర్లేదు.
ఓకే అండి.
చీర పట్టుకుంటే వాళ్ళే చెప్పేస్తాను. మెత్తగా స్మూత్ ఉంది, గంజి పెట్టే పని ఉండదు, గంజి పెట్టే పని ఉండదు, ఐరన్ పెట్టే పని ఉండదు.
కొనుక్కునే వాళ్ళకి లకాని అంటే ఇంక అంతే అసలు.
ఏ చీరైనా నాలుగు వందలు, నాలుగు వందలు బడ్జెట్ తక్కువలో సూపర్ క్వాలిటీ ఇస్తున్నా.
నాలుగు వందల రూపాయలు. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
మంచి కొత్త కొత్త డిజైన్లు అండి. ఫ్రెష్ బేల్ వచ్చింది, సరుకు వస్తుంది, అయిపోతుంది.
ప్యూర్ మలై కాటన్ అండి, ప్యూర్ మలై కాటను.
చక్కటి క్వాలిటీ. కొద్దిగా ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి, బల్కుగా కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళకి ఉపయోగం అండి. ఇవి చీర ఇళ్ల దగ్గర ఏడు వందలు ఎనిమిది వందలు కూడా అమ్ముకుంటున్నారు. మంచి క్వాలిటీ కొండి, ఇట్లా పట్టుకుంటే అర్థమైపోయింది. Pure cotton, digital print with blouse, చీరా జాకెట్ మేడం.
అవునవును. ప్యూర్ మలై అండి లకాని బ్రాండెడ్లో మనకు సెట్కి ఎన్ని వస్తాయండి?
సెట్ పది రంగులు అండి, పది లేకపోతే పన్నెండు వస్తాయి.
పది రంగులు.
ఏదైనా తీసుకోండి, హోల్సేల్ గా ఇస్తున్నా నేను. నాలుగు వందల యాభై రూపాయలు అమ్మాల, కానీ నాలుగు వందలకే పెట్టాను నేను. ఎంత క్లాస్ ఉందండి.
ఓకే ఓకే.
విత్ బ్లౌజ్ చీరా జాకెట్ మేడం.
చాలా బాగున్నాయి అసలు.
చీర తగ్గట్టుగా డిజైన్స్ ఇస్తాడు బ్లౌజులు.
ఇది కూడా ఓపెన్ చేయరా?
Okay madam.
So shop numbers తొంభై ఒకటి, తొంభై రెండు మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. Raghuvanshi fashions. And number of videos అయితే షేర్ చేసామన్నమాట. చాలా బాగున్నాయి.
కేవలం నాలుగు వందలకి లకాని మలై కాటన్ అంటారు.
నాలుగు వందల రూపాయలు మలై కాటను.
గంజి పెట్టే పనుండదు, ఇస్త్రీ పెట్టే పని ఉండదు, మంచి లాభాలు తీయచ్చు.
ఏడు వందలు ఎనిమిది వందలు లేనిదే అసలు మనకి మలై అనేది రాదనమాట.
అమ్మరండి మలై కాటన్ ఆ రేట్లు అమ్మరు, తక్కువ రేటుకి వచ్చింది, అందుబాటులో ఇచ్చేస్తున్నా.
ఓకే
ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ పెట్టి బిల్ వేయించుకోండి. డబ్బులు లేవనుకోండి స్క్రీన్ షాట్ తీసుకుని తర్వాత ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే అండి.
షాపు విజిట్ చేయండి ఫస్ట్, ఓకేనా?
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి అండి.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా. విమల్ విమల్ కంపెనీ అంటే నెంబర్ వన్ క్వాలిటీ. ఏదైనా సరే నేను ఇచ్చేది నాలుగు వందల యాభై. భలే ఉంటుందండి క్వాలిటీ, తక్కువ బడ్జెట్కి ఇస్తున్నాను.
పవిత్ర, బృంద, విమలు, లకాని.
విమల్ అన్ని బ్రాండ్ అండి.
వావ్.
విమల్ కంపెనీ, లకాని, అను అనే కంపెనీ మంచి కావాలి సార్, క్వాలిటీ బాగుండాలంటే ఇట్లాంటి కంపెనీలు తీసుకోండి. డిజైన్స్ చూసారా? కలంకారీ డిజైన్, అంబారీ డిజైన్లు, పోచంపల్లి, ఇక్కత్ స్టైల్, ఇవ్వండి గొల్లబాం స్టైల్ మోడల్స్.
ఓకే.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. మంచి క్వాలిటీ. కొంచెం చాలా మంది మంచిగా కొంటున్నారండి. నూట యాభై, రెండు వందలు అవి మేము అమ్మమండి. దాని దగ్గర దాని దగ్గర అమ్ముతారు. నేను మంచి క్వాలిటీ చేస్తున్నా, కొంటున్నారు జనాలు కూడా. సరే బాగుందండి మీ సరుకు అంటున్నారు, కొనుక్కుంటున్నారు. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు విమల్ బ్రాండ్. ఎలా ఉందండి సరుకు?
చాలా బాగున్నాయి అసలు.
కొత్త కొత్త డిజైన్లు చూపిస్తున్నా, డిజైన్స్ కూడా.
పది పది రకాలు చక్కగా టెన్ డిజైన్స్ టెన్.
ఎస్, ఇవి కొలతలు పెద్దవి వస్తాయండి. ఐదున్నర కొలత, బ్లౌజ్ సపరేట్ గా ఇస్తాడు విత్ బ్లౌజ్, చీరా జాకెట్.
ఓకే.
బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ డిజైన్ నీట్ గా ఉన్నదే ఇస్తున్నాడు. కాటన్ చీరలు రెండు వందల యాభై కాడ నుంచి నా దగ్గర ఐదు వందల యాభై వరకు రకాలు ఉన్నాయి. ఒక వీడియోలో అన్ని పెట్టాలంటే కుదరదు. మెయిన్ మెయిన్ ఐటమ్స్ అన్ని పెడుతున్నా. రెండు వందల యాభైలో ఫోటోలు ఉన్నాయి, మూడు వందల ఫోటోలు ఉన్నాయి, మూడు యాభైలో ఫోటోలు ఉన్నాయి. కావాలంటే అవి కూడా అడగండి, వాట్సాప్ పెడితే నేను చెప్తా, రిప్లై ఇస్తా.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
Madam next Anu brand only black చీరలే అడుగుతున్నారండి. బాబా ఏమి ఇచ్చాడు, pure cotton, hundred by cotton, నాలుగు వందల యాభై రూపాయలు. రాణి కలరు, గులాబీ రంగు, సంపంగి రంగు, గోల్డ్ స్పాట్, ఇదిగోండి తేనె కలరు, డార్క్ ఇటిరాయ్ కలరు. బాక్స్ కి వచ్చి పది చీరలు వస్తాయి. ఇప్పుడైతే నా దగ్గర వంద చీరలు వచ్చినాయి, యాభై చీరలు రెడీగా ఉన్నాయండి, మిస్ అవ్వద్దు. ఇదిగోండి కంపెనీ పేరుతో సహా చెప్తున్నా, అను బ్రాండ్ చీరా జాకెట్ అండి, విత్ బ్లౌజ్ వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి.
బార్డర్ కలర్ బెల్.
ఐదున్నర కొలత, చిన్న కమలం పూలతో ఇచ్చాడు. చూస్తానికి వర్క్ కుట్టినట్టుగా ఉందండి. కాటన్ కూడా వర్క్ ఎంబ్రాయిడింగ్ కుట్టినట్టుగా చూస్తానికి ఉంది. గ్యారంటీ ఇస్తున్నా, ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే అండి.
ఇవన్నీ మాకు బాగా డిమాండ్ గా అమ్మే ఐటమ్స్ అండి. సరుకు వస్తే అట్లా అయిపోతుంది, అలాంటి క్వాలిటీ మీకు ఇస్తున్నా. చీరా జాకెట్ నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే.
మీరు హోల్సేల్ గా చేయాలంటే ఒక ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు అలా కొనుక్కోండి. వాళ్ళు వస్తున్నారు యాభై వేలు కొన్నా, ఒకళ్ళు ఐదు వేలు కొన్నా, అందరికీ రావాలి వ్యాపారానికి. రెండు వందల యాభై కాడ నుంచి రకాలు ఫుల్గా ఉన్నాయి. ఓకేనా?
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా.
షూర్ అండి.
డిజిటల్ కాటన్ షుగూరి, సూపర్ ఉంది, క్లాస్ గా కింద బాందిని స్టైల్ ఇచ్చాడు. నాలుగు వందల యాభై రూపాయలు అను బ్రాండ్.
ఓకే.
మీరు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎప్పుడు వచ్చినా షాప్ కొనుక్కోండి హ్యాపీగా. నేను అన్ని హోల్సేల్ రేట్ చెప్పేస్తున్నా, బల్క్ గా కొనుక్కోవచ్చు. ఎక్కువ ఎక్కువ రావట్లేదండి బాక్స్ కి. ఎనిమిది చీరలు, ఎనిమిది చీరలు అంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు.
So eight colour chart అనమాట.
చీరా జాకెట్ విత్ బ్లౌజ్ వస్తుందండి. మళ్ళీ బ్లౌజ్ లేదనుకునేవాడు ఇదిగోండి విత్ బ్లౌజ్ చీరా జాకెట్.
సో విత్ బ్లౌజ్ అనమాట. అండ్ మనకి అనూలో సమ్మర్ స్పెషల్
కింద బార్డర్ పళ్ళు ఏదైతే ఉందో దానికి తగ్గట్టు బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నాడు.
బాందిని షుబూరి బాందిని బ్లౌజ్ నాలుగు వందల యాభై రూపాయలు, ఎనిమిది రంగులు.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. ఎస్, స్క్రీన్ షాట్ తీసుకోండి. అను బ్రాండ్ కంపెనీ షుగూరి.
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకొకటి అసలు వస్తూనే ఉన్నాయండి ఐటమ్స్. కలెక్షన్ అయితే మంచి మంచి చేస్తున్నా, అయిపోతున్నాయి సరుకు.
నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
ఎస్, కోటా శారీస్ అండి. ముంగా కాటన్ నాలుగు వందలు.
ముంగా కాటను.
పచ్చల పండు, రత్నావళి కలరు, గంధపు కలరు, ఇదిగోండి డార్క్ ఎమరాళ పచ్చ. ఇది లిమిటెడ్ స్టాక్ అండి. ఎన్ని కట్టలు ఉన్నాయి చూడాలి, నేను కూడా మీకైతే వీడియోలో ఇస్తున్నాను. కేవలం నాలుగు వందలు ముంగా కాటన్.
ఓకే,
నచ్చితే ఈ సెట్ ఆర్డర్ పెట్టేసుకోండి, హ్యాపీగా కొనుక్కోండి.
ఆరు రంగుల orange, green, Rama green, mustard.
ఆరు కలర్స్ అండి. ఏడు వందలు తక్కువ అమ్మరండి. ఏ కొట్లోకి వెళ్ళినా ఆరు వందలు ఏడు వందలు తక్కువ అమ్మరు. బచ్చల పండు, స్కై బ్లూ, గంధపు కలర్, ఎమరాళ పచ్చ, కనకాంబరం, పిస్తా గ్రీను, చీరా jacket with blouse madam.
Okay అండి.
ఇది హాఫ్ అండ్ ఇది Single colour లోనే ఇట్లా ఇస్తాడండి.
ముంగా cotton. Okay okay, border
చిన్న గులాబీలు లతలు మొగ్గల్లాగా వచ్చి కింద గులాబీలు ఇచ్చాడు విత్ బ్లౌజ్.
with blouse నాలుగు వందల నాలుగు వందల యాభై అండి.
కేవలం నా మేడం
నాలుగు వందల నాలుగు వందల యాభైయా?
నాలుగు వందలు మేడం. నాలుగు యాభై అమ్మేది తగ్గించి ఇస్తుంది నాలుగు వందలు.
నాలుగు వందలు. ఓకే, హెవీగా ఉంది, చాలా బాగుంది.
ప్యూర్ కాటన్, మీనా కాటన్ వాళ్ళది తయారు చేసిన కంపెనీలు కేఫాబ్ అనే పేరుతో విడుదల చేస్తాడు.
ఓకే అండి.
ఐదు వందలు ఏ చీరైనా ఐదు వందలు.
ఐదు
ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టాము, మిస్ అవద్దు. సరుకున్నంత వరకు ఆఫర్ పెట్టేస్తానండి. ఏ చీరైనా ఐదు వందలు, ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటను.
వందకి రెండు వందల మార్కులు వేయచ్చండి. ఈ కాటన్ కి వందకి రెండు వందల మార్కులు వేయచ్చు. యాభై డబ్బాలు తెప్పించా, ఒక డబ్బాకి పది చీరలు వస్తాయి.
ఓకే అండి.
యాభై డబ్బాలు మొత్తం అట్లా ఉప్పు అంటే ఊదిపోయినట్టు వెళ్ళిపోయినాయి సరుకు.
రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు అండి. అండ్ వైట్ మీద చాలా మంది అడుగుతూ ఉంటారు. అండ్ మనకి వైట్ మీద ఆల్ కలర్స్ అనమాట. పర్పుల్ అని, మస్టర్డ్ అని.
సింగిల్ ఒక చీర అండి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్ముతారు మా దగ్గర తీసుకెళ్ళి. అలాంటి చీరలు మీకు పర్ హోల్సేల్ పర్పస్ గా ఇస్తున్నా మేడం. గంధపు కలరు, ఇటిదాయి కలరు చూడండి ఎంత క్లాస్ ఉందో.
అవును అవును.
వైలెట్, బ్లూ కలరు, సంపంగి, సిమెంట్ కలరు, చూడండి అన్ని చిన్న చిన్న పూలు ప్లెయిన్.
ఓకే.
అసలు ప్రేయర్కి వెళ్ళేటప్పుడైనా, ఇప్పుడు ఏదైనా పండగలు ఉన్నాయి, ఈస్టర్ పండుగ ఎట్లయినా తీసుకోండి.
అవును
White full demand demand demand. White అసలు దొరకట్లేదండి.
అవును.
ఏ చీరైనా నేను హోల్సేల్ కి ఇచ్చేది ఐదు వందల రూపాయలు.
ఐదు వందల రూపాయలు.
చక్కగా క్యాట్లాగ్ ఇచ్చాడు ఎగ్జాంపుల్ గా.
చీర వస్తే జాకెట్.
నేను ఇక్కడ గ్రాఫిక్స్ రియల్ గా చూపిస్తున్నా. మంచి క్వాలిటీ మీకు అందుబాటులో ఇస్తున్నా. ఇదిగోండి ఈ విధంగా చక్కగా శారీస్ చూపిస్తున్నా.
ఓకే అండి.
బ్లౌజ్ అయితే చిన్న పూల డిజైన్ ఇస్తాడు. ఒక జస్ట్ అట్లా చూపిస్తాండి బ్లౌజ్ కూడా.
షూర్ అండి. డిజైన్ బట్టి బ్లౌజ్ ఉంటుందన్నమాట.
దూరాభారం అండి, ఎండలకు రాలేము, ఒక పదివేలకి ఇరవై వేలు ఆర్డర్ పెట్టుకుంటా అంటున్నారు. వాళ్ళ కోసం వీడియోలు పెడుతున్నానండి. బాగా ఎండలు ఉన్నాయి, జర్నీలు చేయలేరు పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉంటారు.
అవును.
డబ్బులు రెడీగా ఉంటే ఐటమ్స్ కావాలి, వాళ్ళు తెలియడానికి వీడియోలు పెడుతున్నా.
ఓకే అండి.
ప్యూర్ కాటను మంచి లాభం తెచ్చి ఐదు వందలు. ఇప్పుడైతే స్టాక్ వంద చాలా వేలు వచ్చింది. మొన్న ఒక వంద తెస్తే అయిపోయింది, మళ్ళీ వంద తెప్పించా.
అయిపోయింది. సో మళ్ళీ రీస్టాక్ అయినాయి.
రీస్టాక్ అయినా చాలా బాగుందండి.
ఓకే.
ఈ రేటుకి అసలు రాదు. ఇంకా అన్ని కొత్త రకాలు నేను పెడుతుంది, లేటెస్ట్ వస్తుంది, సరుకు అయిపోతుంది.
ఓకే అండి.
ఇంకా ఫ్యాన్స్ మా వీడియోలు చూస్తుంటే అసలు మా షాప్ లో ఏమేమి పెట్టారు, రఘువంశీ ఫ్యాషన్ అంటే ఎన్ని మోడల్స్ ఉంటాయో. ఒక పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అంటే గంటలో కొనిపిస్తారు రకాలు. ఓకేనా?
ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ ఎంజీ కాటన్ అండి, సూపర్ ఉంటదండి బాబు, ఎక్సలెంట్.
ఏంటండి?
కేవలం నాలుగు వందలు బాక్సుల్లో వస్తే మంచి. ఇవ్వండి, రాణి కలరు, బ్లాక్ కలరు, సంపంగి, లైట్ టమోటా కలరు, మెహందీ కలర్, పెసరంగు షేడ్, ఇటిరాయి కలరు, నేరేడు పండు కలరు, వైన్ కలర్ అండి, సూపర్. ఈ రేటుకు పొరపాటం కూడా రాదు.
ఓకే.
క్లాత్ అయితే చిక్కగా నైస్ గా ఉంటుంది. విత్ బ్లౌజ్ చీరా జాకెట్ అండి. ఏదైనా సరే ఇట్లా ప్యాకెట్ వస్తుంది.
ఎన్నండి మొత్తం?
ఎన్ని రావండి మేడం, ఎనిమిది కానీ పది కానీ వస్తాయండి. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది చీరల ప్యాకెట్ అండి.
ఓకే ఓకే. కానీ సన్న డిజైన్స్ చాలా బాగున్నాయి, డిఫరెంట్గా.
మళ్ళీ ఉందండి శారీ, చాలా మంది అడిగి తీసుకెళ్లారు.
అవునవును.
ఈ కంపెనీ కావాలి, ఈ క్లాత్ కావాలన్నా చీరా జాకెట్ అండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
With blouse mustard, army green, violet and మనకి బ్రిక్ షేడ్, అలానే చామంతి green and pink colour and మనకి వచ్చరికి parrot green and tomato red అన్నమాట. Really really with black colour,
budget తక్కువలో అందుబాటులో మంచి క్వాలిటీ అండి. చీరా జాకెట్ విత్ బ్లౌజ్. నేను ఇచ్చేది M G branded item, pure cotton.
M G branded. Okay.
ఈ డిజైన్ సన్న డిజైన్ కావాలన్నారు, అఫీషియల్ గా ఉంటుంది.
అవును, చాలా అఫీషియల్గా ఉంది.
నాలుగు వందలు చీరా జాకెట్. మీరు మంచి లాభాలు తెచ్చిన పెట్టుబడి తక్కువ, గ్యారంటీ క్వాలిటీ, దానికి తగ్గ లాభం వేసుకోండి. ఈ రెండు వందల యాభై, రెండు వందలు, మూడు వందలు ఎక్కడైనా దొరుకుతాయి కాదు, కంపెనీ క్వాలిటీలు కావాలా. మీ కస్టమర్లు ఫిదా అవ్వాలి. ఏంటి క్వాలిటీ బాగుంది, రేటు తక్కువ ఉంది, మంచి క్వాలిటీ ఇచ్చారన్నది.
అవును.
బిజినెస్ అప్పుడే ముందుకెళ్ళిద్ది. తక్కువ తీసుకెళ్ళనుకోండి పాడైపోతే కొలతలు రావు, డ్యామేజ్లు వస్తాయి.
ఫస్ట్ మెయిన్ కొలతలు సరిపోవు, ఆ కంప్లైంట్ రాకూడదు కస్టమర్ల నుంచి.
మీకు మెయిన్ మా దగ్గర అన్ని కొలతలు పెద్దయి. కాటన్ చీర ఫేమస్ అండి, మా దగ్గర రెగ్యులర్ గా కొంటారండి. సంవత్సరం పొడుగుతా వస్తా ఉంటారు, కాటన్ అడుగుతూనే ఉంటారు. అన్ని ఆఫర్లు పెట్టా. ఏ చీరైనా సరే ఇదిగోండి నాలుగు వందలు ఇది ఐటమ్.
నాలుగు వందలు.
ఎంజీ పేరుతో సహా చెప్తున్నా, బ్రాండెడ్.
అవునవును.
ఓకేనా?
Okay, done.
Next ఇంకొక ఐటమ్ ఉందండి, కానీ షాపు విజిట్ చేయండి. మా దగ్గర ఇంకా రకాలు ఉంటాయి, అన్ని ఒక దాంట్లో చెప్పలేము మేము. చక్కగా ఒక పదివేలు, ఇరవై వేలు అట్లా దాని తగ్గట్టు ఒక యాభై వేలు దాకా తెచ్చుకోండి, రకాలు చూపిస్తా. ఇదిగోండి ఇంకొక ఐటము, బ్రాండెడ్ ఐటము, చీరా జాకెట్, ఫ్రూటీ మ్యాచింగ్.
సో ఎన్ని పేర్లు చూడండి. ఇది వచ్చరికి మనకి రాజకమల బ్రాండెడ్లో
రాజ్కమలోది మీలన్ అనే పేరుతో ఇస్తాడు. ఇదిగోండి మీలన్ అనే పేరుతో విడుదల చేశాడు.
మీనల్. ఓకే,
నాలుగు వందల యాభై, ఏ చీరైనా నాలుగు వందల యాభై.
చాలా బాగుంది క్లాస్గా.
కనకాంబరం, పిస్తా గ్రీను, డార్క్ గచ్చకాయ కలరు, ఇదిగోండి baby pink, super colours, light green, lavender colour.
పిస్తా గ్రీన్,
చూస్తానికి ఎంబ్రాయిడింగ్ వర్క్ కుడితే ఎంబ్రాయిడింగ్ వర్క్ కుడితే ఎలా ఉందో అలా ఉంది.
లావెండర్.
క్యాట్లాగ్ తో సహా ఇచ్చాడు. మీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోండి. ఏమంటే ఒకళ్ళ దగ్గర ఇరవై వేలు ఉంటాయి, ఒకళ్ళ దగ్గర పదివేలు ఉంటాయి. వాళ్ళ దగ్గర క్వాంటిటీ దగ్గర కొంటారు.
ఓకే.
అందరూ కట్ల కట్టలు కొనలేరు. మీకు ఎంత కావాలంటే అంత కొనుక్కోండి. ఇచ్చే రేటు మాత్రం హోల్సేలే, వీడియోలో పెట్టేది కేవలం నాలుగు వందల యాభై రూపాయలు బ్రాండెడ్ ఐటమ్, సూపర్ కలెక్షన్.
నాలుగు వందల యాభై రూపాయలు.
ఇవి అన్ని మంచి కలెక్షన్ అండి.
Cream colour and sky blue, grey colour బాగున్నాయి కలర్స్ కూడా అసలు.
పెట్టుబడి తక్కువతో లాభాలు తీయొచ్చు. ఇంట్లో బిజినెస్ చేయాలంటే మా వీడియో సేవ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని డబ్బులున్న అప్పుడు కొనుక్కోండి.
Vamsi fashions Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్స్ తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. కొట్టు నిండా సరికేనండి, ఎటు చూసినా సరికే అనమాట.
అన్ని ఊళ్ళ నుంచి వస్తారు, పక్కా హోల్సేల్. బాగున్నాయి కదండి.
సూపర్ ఉన్నాయి అసలు కలెక్షన్.
పది రంగుల ప్యాకెట్, పది చీరలు ఒక బాక్స్ లో వస్తాయి. అన్ని బాంబే నుంచి వస్తాయి.
ఓకే
ఇవి బయట షాపులో ఆరు వందల యాభై ఆరు వందలు అమ్ముతారు. నేను హోల్సేల్ పర్పస్ కి ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా. నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే అండి. కలెక్షన్ అండి.
బా అద్దర కొట్టామండి. సూపర్ కలెక్షన్ గొల్లబామ శారీస్ లో ఇదిగోండి అన్ని.
ఓకే.
ఇది డిజిటల్ ప్రింట్, బొకే ఫ్లవర్స్, అంబారీ డిజైన్. ఏముందండి, ఏం వస్తున్నారండి జనం వీటి కోసం. ఐదు వందల ఎనభై రూపాయలు.
ఐదు వందల ఎనభై రూపాయలు.
ఆరున్నర కొలత బ్రాండెడ్ ఐటమ్ ఇస్తా. ఇది మాత్రం మిస్ అవుద్ది. Lavender colour, dark gold spot.
Okay.
అబ్బా సూపర్ అండి బాబు.
Orange, yellow, dark parrot green.
orange, lemon yellow colour, చిలక పచ్చ కలర్, స్టోన్స్ కింద border, Gollabhama saris catalogue item అండి ఇది. కలర్స్ కూడా మంచి ఎక్కువ ఇవ్వలేదండి. పదహారు కలర్స్ ని మేడం ఆరు కలర్స్ చేయించాం.
అసలు భలే ఉన్నాయి.
పదహారు కలర్స్ చూపించాడు.
పదహారు ఎక్కడ వాటిలో the best ఆరు ఎక్కడ.
పదహారు కొనలేరు నాయన, డబ్బులు చాలవని చెప్పి ఆరు చేయించాం. బ్యాగులు ఇదిగోండి ఇట్లా వస్తున్నాయి బ్యాగులు. ఈ బ్యాగ్ బ్యాగ్ రెండు రెండు తీసుకెళ్తున్నారు ఒక్కొక్కళ్ళు.
ఓకే.
ఆర్ఆర్ఏ కదన్నా ఇవన్నా అని. కలర్స్ కూడా బాగున్నాయండి. రేటు కూడా చాలా తక్కువకి ఇచ్చాడు. ఇన్స్టాగ్రామ్ ఆన్లైన్ లో బాగా అమ్ముతున్నారండి.
ఓకే అండి.
కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు. ఎమరాడ పచ్చ, సిల్వర్ కలర్, యాష్ కలర్, అన్ని మంచి మంచి కలర్స్ చూపించానండి
ఐదు వందల ఎనభై రూపాయలు. చాలా బాగున్నాయి. సిమెంట్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి మంచి Lux green shade and beautiful beautiful golden yellow and dark parrot green and మంచి ఎక్స్ట్రాడినరీ ఆరెంజ్, అలానే లావెండర్. అసలు ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే అసలు.
మీకు. క్యాట్లాగ్ కూడా చక్కగా అంబారీ డిజైన్ ఉంది, గొల్లబామ డిజైన్ ఉంది. మంచి లేటెస్ట్ చూపిస్తున్నాను.
ఓకే.
కేవలం చీరా జైట్ ఐదు వందల ఎనభై రూపాయలు.
ఐదు వందల ఎనభై రూపాయలు.
ఫ్యాబ్రిక్ అయితే ఉందండి మెత్తగా. అసలు వీళ్ళు పన్నెండు వందలు వెయ్యి రూపాయలు ఈజీగా అమ్మచ్చండి గ్యారంటీగా. కానీ నేను అంత అమ్మని ఎప్పుడు చెప్పను.
అవునవునవును, భలే ఉంది.
పెట్టుబడి తక్కువతో మంచి లాభాలు చేయొచ్చు.
Super super super.
ఏదేనండి మేడం గారు, తింటే రుచి తెలిసిద్ది. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా నా షాప్కి వచ్చి ఐటమ్ చూసుకుంటే వీళ్ళ దగ్గర కలెక్షన్. మీరు మీరు ఒక యాభై వేలు కొనాలనుకున్నారు, ఇరవై వేలే తెచ్చుకోండి. అసలు మా ఐటమ్స్ చూడండి. కొద్ది కొద్దిగా ఏదైనా నమ్మాలా, నమ్మందే పని కాదు. మీ వీడియోలో చాలా వీడియోలు పెట్టా, నాకు ప్రతి వీడియోకు రిజల్ట్ బాగుంది. చూస్తున్నారుగా మీరు కూడా. సరుకు ఒకసారి పెట్టిన వీడియో ఇంకో రెండుసార్లు ఆ ఐటమ్ ఉండట్లా.
అవునవునవును, ఉండదు ఉండదు.
కేవలం గొల్లబామ శారీస్ డిజైనర్ ఐటము. ఒకసారి ఓపెన్ చేద్దాం డిజైన్ అనేది.
షూర్ అండి. ఐదు వందల ఎనభై రూపాయలు.
ఐదు వందల ఎనభై రూపాయలకి అసలు రాను కూడా రాదు ఆ రేటుకి. Bouquet flowers designer pattern అది.
Okay okay.
ఎలా ఉందండి శారీ?
బాబా అబ్బా, మామూలుగా లేదు.
మనం చెప్పే మాటలు పది పర్సెంటే, శారీలో వంద పర్సెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ బాగుంది. ఇది అంబారీ డిజైన్లు, గొల్లబామ శారీస్, bouquet flowers, online item, మంచి లాభాలు తెచ్చి ఐదు వందల ఎనభై రూపాయలు. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే అండి.
ఇది
బ్లౌజు
మళ్ళీ ఉన్నాయి. ఇలా ఆరు చీరల ప్యాకెట్ వస్తుందండి.
సూపర్.
మీకు శారీస్ కూడా ఓపెన్ చేసి చూపించా.
అవును, షూర్ అండి.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
అండి.
ప్లెయిన్ చీరలు ప్లెయిన్ చీరలు మళ్ళీ ఆపోజిట్ బ్లౌజ్ కావాలంటున్నారు. పన్నెండు వందలు అమ్ముకొచ్చి తొమ్మిది వందలు, అది మీ ఇష్టం. ఏదైనా ఐదు వందల రూపాయలు.
ఐదు వందల రూపాయలు.
ఐదు వందలు పొరపాటు కూడా రాదు. అందుట్లో కట్ వర్క్ ఇచ్చాడు. లక్స్ గ్రీన్, పిస్తా గ్రీను, కనకాంబరం, పాల రోజా రంగు, light lemon yellow colour, lavender colour. ఇప్పుడు ప్రెజెంట్ ఆడపిల్లలు ఇష్టపడే మోడల్ ఈ శారీ.
వావ్,
నేను చెప్పే మాటలు తక్కువ అండి, శారీ ఇంకా అందంగా ఉంది. ఈ విధంగా డైమండ్స్ చుట్టూతా cut work, blouse opposite blouse కూడా ఎలా ఉందో చూపిస్తా మేడం.
సూపర్ సూపర్ సూపర్. చూడండి.
వీడియోలో పెట్టాము, ఒక సింగిల్ చీరకు వచ్చి వీడియో రేట్ ఇమ్మంటే నేనేం చెప్పమంటారు చెప్పండి.
అవునవును, వెరీ నైస్.
సెట్ కొనుక్కోండి, హోల్సేల్కి ఇచ్చేస్తాను. సింగిల్ అయితే ఒక వంద అటు ఇటుగా ఉంటది. ఓకేనా?
ఓకే అండి.
సెట్ రేట్ చెప్పా, సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో చెప్పేస్తున్నా. ఈ బ్లౌజ్ ఎంత ఇది? చిల్లీ పన్నీర్ మీటర్ మూడు వందలు. బ్లౌజ్ అంతా ఎంబ్రాయిడింగ్, రెండు చేతులు కట్ వర్క్, స్కాలా బార్డర్ ఇచ్చాడు. క్లాస్ గా లైట్ వెయిట్, పార్టీ వేర్ తీసుకునే చీరలు ఇవి.
సూపర్.
కేవలం ఐదు వందలు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా.
కేవలం ఐదు వందలు.
ఇట్లాంటి కలెక్షన్ తీసుకెళ్తే పెట్టుబడి తక్కువతో లాభాలు తీయచ్చు. కేవలం శిల్ప శిల్పకళా కంపెనీ వాళ్ళు తయారు చేశారు. డిజైనర్ ఐటము, క్రష్, ఇదంతా షోరూమ్ టేస్ట్ అండి.
ఓకే అండి.
చుట్టూ తగి ఉండే ఇట్లా కట్ బార్డర్, శారీలోనే కట్ బార్డర్, విడిగా కుట్టింది కాదు.
కట్ బార్డర్ కూడా కొద్దిగా స్పెషల్గా ఉంది కదండి.
భలే ఉందండి శారీ. డబల్ షేడ్ మేడం, ఇది డబల్ షేడ్.
అవును, డబల్ షేడెడ్.
చిన్న పిల్లలు కట్టిన స్టైల్ గా ఉంటాయి. యాక్చువల్గా ఇలాంటి మోడల్ చూసి ఎవరు వదిలిపెట్టరు. కేవలం నేను ఇచ్చేది పన్నెండు వందల రూపాయలు అమ్ముకునే చీరల్ని ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా.
ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై విత్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్, చాలా బాగుందండి.
అంతా కూడా మనకి క్రష్ వచ్చింది. షిఫాన్ విస్కోస్ మీద మనకి మంచి కట్ బార్డర్ ఇచ్చేసి అండ్ మనకి మళ్ళీ స్టోన్ క్రష్ అండ్ బ్లౌజ్ కూడా షేడెడ్ వచ్చేసేసి హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి మనకి ఫుల్ వర్క్ అండి.
చాలా క్లాసీ ఐటము.
చూస్తున్నారు కదా, ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. సీక్వెన్స్ కూడా చాలా బాగుంది. కొత్త కొత్త కేటలాగ్స్ కావాలంటే మాత్రం మీరు రఘువంశీ ఫ్యాషన్స్ వీడియోస్ అప్డేట్స్ అయితే మీరైతే ఫాలో అవ్వాలి. ఎందుకంటే
పెట్టుబడి తక్కువలో లాభాలు తీయచ్చు. సూరత్ అంటే ఇంటర్నేషనల్ మార్కెట్. మన గుంటూరు కోసం, ఈ జిల్లాల కోసం చేరి ఇంటర్నేషనల్ మార్కెట్. ప్రతి షోరూమ్ వాళ్ళు సూరత్ వెళ్లాల్సిందే. కొత్త మోడల్స్ ఇవి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఎంత అఫీషియల్ గా ఉందో మీరు చూడండి.
చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చేత్తో పట్టుకుంటే ఇంకొక వంద ఇంకొక వంద ఇచ్చినా పర్లేదు అంటారు. ఓకేనా? ఇది లెవెండర్ కలర్ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు.
ఓకే,
ఇది చూడండి, ఈ కలర్ కూడా బాగుంది. ఆనియన్ పింక్ కి maroon peach quality colour combination.
peach maroon,
ఇలా పట్టుకుంటేనే ఫ్యాబ్రిక్ అర్థమైపోయింది, సూపర్ ఉందని చెప్పి చీర.
okay.
Bottle green and light pista green కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. చూడండి, ఉల్లి పట్టు కలర్, ఉల్లి పట్టు కలర్ కి wine and lavender colour combination.
లావెండర్కి
ఇదిగోండి, లక్స్ గ్రీన్ కి గాజు ఉన్న కలర్, లైట్ గోపి కలర్ కి chocolate colour.
Okay,
Screen shot తీసుకోండి, ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. మనం ఇచ్చేది హోల్సేల్ పర్పస్ కి ఇస్తున్నాం. ఏదైనా ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
సింగిల్ అయితే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటానండి. ఎందుకంటే ఇది మాకేం గిట్టుబాటు కాదు, హోల్సేల్ బల్క్ గా అమ్మే రేట్లు చెప్తున్నా నేను. ఇంకా వేరే వెరైటీస్ ఉన్నాయి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
ఒక కొత్త కాన్సెప్ట్ అండి, మొత్తం డైమండ్స్ తో కట్ వర్క్ తో మల్టీ కలర్స్ తో ఇచ్చాడు.
ఓ డైమండ్స్ మల్టీ కలర్ ఆరు వందల యాభై రూపాయలు.
డిజైనర్ ఐటమ్, కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. ఆరు వందల యాభైకి ఫ్యాబ్రిక్ అయితే రియల్ గా నిజంగా వందకి రెండు వందల మార్కులు అండి ఇది.
చాలా బాగుంది, మల్టీ షేడెడ్.
చాలా బాగుంది, మల్టీ షేడ్స్ తో ఇచ్చాడు, కాంబినేషన్ బాగుంది.
ఓకే,
ఇదిగోండి ఇట్లా బెంటెక్స్ బార్డర్ లాగా కట్ వర్క్ వచ్చి ఇట్లా అల్లినట్టుగా మోడల్ మగ్గం వర్క్ ఎలా కొడతా ఉందో అలానే ఉందండి చీర.
కట్ వర్క్తో one shimmer line, one sari colour, ఆరు వందల యాభై రూపాయలు.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు. చక్కగా నన్ను అడిగితే లిమిటెడ్ స్టాక్ ఇది, ఆరు ఆరు చీరలు ఇచ్చారు అంతే. ఇదిగోండి గాజు అనే కలర్ కి కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్, చుట్టూతో కట్ వర్క్ అండి.
ఇది ఎవరి సారీ ఒకసారి మనం ఇలా టర్న్ చేసి చూపిద్దామండి.
మళ్ళీ ఉందండి శారీ, కేవలం ఆరు వందల యాభై.
ఓకే, నైస్.
బాగుంది కదా, మెరూన్ కి చాక్లెట్ తో కాంబినేషన్.
ఓ వెరీ నైస్ అసలు. అవును, వెరీ ఎక్స్ట్రాడినరీగా ఉంది.
పదిహేను వందలు తక్కువ అమ్మరండి బయట, నేను ఇచ్చేది కేవలం ఆరు వందల యాభై. ఒకవేళ పెట్టుబడులకు కావాలంటే ఇట్లా కేసు కేసు తీసుకోవచ్చు, ఆరు చీరల ప్యాకెట్ పెట్టుబడులకు కావాలన్నా.
Super super.
తేనె కలర్ కి chocolate colour combination, maroon border ఇచ్చాడు matching.
Maroon border ఇచ్చారు.
చూడండి ఇది డార్క్ బాటిల్ గ్రీన్ కి మెహందీ కలర్, పింక్ రాణి కలర్ కాంబినేషన్ కి సూపర్ ఇచ్చాడండి. శారీ అట్లా చూస్తే ఎవరైనా తీసుకుంటారు.
అసలు నాకు భలే నచ్చినాయి, కొత్తగా ఉన్నాయి అసలు.
డైమండ్స్ అండి, మన ఇంటి పిల్లలకి ఆడపిల్లలకైనా హ్యాపీగా ఇట్లాంటి మోడల్స్ తీసుకోండి. ఫుల్ డైమండ్స్. కేవలం నేను ఇచ్చేది ఆరు వందల యాభై రూపాయలు. ఒక సింగిల్ చీర అయితే ఒక వంద అటు ఇటు తీసుకుంటా, పదిహేను వందలు తక్కువ మరి బయట షాపుల్లో.
సూపర్ ఉంది.
ఇది బాగుంది కదా మేడం, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా స్మూత్ గా ఉంది.
అసలు చాలా చాలా బాగుంది. కొత్త కొత్త డిజైన్స్ ఈరోజు చాలా షేర్ చేశారు.
కొత్త స్టాక్ అండి, ఎన్ని స్టాక్ వస్తుంది. చక్కగా షాపు విజిట్ చేయండి, మీ కళ్ళతో చూసి తీసుకోండి. రాలేకపోతే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టి బిల్ వేయించుకోండి, ఓకేనా?
ఓకే అండి,
ఇంకో ఏదైనా ఐటమ్ ఉంటే చూపిస్తా.
షూర్ అండి.
ఇప్పుడు సమ్మర్ కి పెట్టి కోట్స్ చాలా మంది అడుగుతారు, ఏ చీరకైనా పెట్టి కోట్స్ కొనాలి, ఏది శారీ పెట్టి కోట్స్.
ఓకే.
రేటు తగ్గించి ఒరిజినల్ తెచ్చా ఎనభై ఎనిమిది రూపాయలు. ఒక బండిల్కి ఇరవై లంగాలు వస్తాయండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకుని ఒక పేపర్ మీద కలర్స్ రాసి నా ఫోటో పెట్టండి. ప్యూర్ పాప్లైన్ అండి, లోపల లంగాలు ఎనభై ఎనిమిది రూపాయలు.
ఓకే, ఎనభై ఎనిమిది రూపాయలు.
ఇప్పుడైతే నా దగ్గర వెయ్యి లంగాలు వచ్చినాయండి.
ఓకే అండి.
హ్యాపీగా కొనుక్కోండి, రంగు పోదు. మెయిన్ రంగు పోకుండా ఉంటే మీ డబ్బులు మీకు ఉపయోగపడింది, మీ కస్టమర్లకు కూడా మీరు చెప్పగలుగుతారు. అన్ని కలర్స్ ఒక పేపర్ మీద రాసుకోండి, మీకు కావాల్సిన రంగులు రాసుకోండి. చిలక పచ్చ, కాఫీ, ఇట్లా సపోటా, కనకాంబరం, ఎమరాళ పచ్చ, అన్ని రంగులు వస్తాయి నా దగ్గర. దాదాపు ఇరవై రంగులు ఉన్నాయండి. కలర్కి రెండు చెప్పున ఒక వంద రెండు వందలు అట్లా వేయించుకోండి, ఎంత పెట్టుబడి ఉండదు.
ఓకే.
వంద లంగాలు ఎనభై ఎనిమిది రూపాయలు అంటే ఎనిమిది వేల ఎనిమిది వందలు అయింది. ఇది వాస్తవంగా నేను అమ్మేది వంద రూపాయల క్వాలిటీ, అది ఆఫర్ పెట్టా ఎనభై ఎనిమిది రూపాయలు. సార్ ఇంకా తక్కువలో కానీ మార్కెట్లో దొరుకుతాయి డెబ్బై ఐదు, డెబ్బై, ఎనభై ఐదు.
ఓకే అండి.
నేను అమ్మను, రంగు పోయిద్ది, నా గుడ్ will పోయింది, షాప్ గుడ్ will పోయిద్ది. ఇది పెట్టుకోడు కూడా డార్క్ కలర్స్ ఒకటి చూపిద్దాం అండి. సైజు ఫ్రీ సైజ్ వస్తుంది మేడం.
షూర్ అండి.
బాగా లావటోళ్ళు, విపరీతమైన లావటోళ్ళకి కాదండి, మామూలుగా అందరికీ సరిపోయిద్ది.
మిడి అంటే double XL లాగా.
suppose double XL size వేసుకోండి, double X L size free size.
okay.
కుట్టుకూలు ఎంత తీసుకుంటారు? ఒరిజినల్ పాప్లైన్ మాతుంగి కంపెనీది, రంగు బోదు, ఎనభై ఎనిమిది రూపాయలు, ఎయిటీ ఎయిట్ రూపీస్.
అంతేగా మరి. ఓకే.
ఒకటి రెండు అమ్మనండి, మినిమం ఇరవై లంగాలు తీసుకోండి. అంటే కాన్సెప్ట్ ఎట్లా అంటే పది, ఇరవై, ముప్పై, యాభై అట్లా పదులు లెక్క. ఒక ఇరవై లంగాలు తీసుకోండి, పదిహేడు వందల అరవై రూపాయలు అవుతుంది. ఇరవై లంగాలు ఇంటూ ఎనభై ఎనిమిది రూపాయలు, పదిహేడు వందల అరవై రూపాయలు.
ఓకే, పదిహేడు వందల అరవై రూపాయలు.
మెత్తడి చీరలు, డైలీ వెరీ సూపర్ క్వాలిటీస్. ఒక్కసారి ఒకటి చూపించి వీడియో ఎండ్ చేద్దామండి. ఆరున్నర కొలత వస్తుందండి, ఆరున్నర, మూడు వందల యాభై. ఏ కొట్లైనా కనుక్కోండి, ఉజ్వల్ అనేది అడగండి, ఉజ్వల్ రెండు వందల ముప్పైకి ఇస్తా. కాకపోతే పది, ఇరవై, ముప్పై, యాభై, పది చీరల, ఇరవై చీరల, యాభై చీరల, వంద చీరలు, గుడి పేతిస్టులు, పెట్టుబడులు ఎవరైనా ఇలాంటి చీరలు చూసి రావాల్సిందే.
ఉజ్వల్
ఒక్కసారి ఫ్యాబ్రిక్ పట్టుకుని మేడం, ఎలా ఉంది?
చాలా మెత్తగా ఉంది.
నాలుగు వందలు అమ్ముతారండి ఇళ్ళ దగ్గర, ఇవన్నీ ఉజ్వలు ఆరున్నర.
ఆరున్నర కొలత ఉజ్వల్ బ్రాండ్. హ్మ్.
పేరుదే ఉందండి, క్లాత్ ఏనండి మెయిన్ క్లాత్. సూరత్ నుంచి తెప్పిస్తా ఫ్యాబ్రిక్ ఇది.
హ్మ్. హ్మ్.
క్లాత్ అసలు ఎన్ని డిజైన్లు ఉన్నాయి, ఇవన్నీ అయ్యాయి రెండు వందల ముప్పై.
హ్మ్.
యాక్చువల్ నా లాభం తగ్గించుకుని పెట్టానండి. రెండు వందల యాభై మూడు వందలు అమ్మేది.
ఓకే. హ్మ్.
నలభై డిజైన్లు ఉన్నాయి.
హ్మ్.
చిన్న పూలు, జీలకర్ర డిజైన్, బియ్యపు గింజలు డిజైన్, బియ్యపు గింజల డిజైన్, మందార పూల డిజైన్, డిజిటల్ ప్రింట్, నలభై డిజైన్లు చూపిస్తాయి ఇందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాభై వేలు తెచ్చి యాభై వేలు కొనుక్కొని పోతున్నారు అయ్యే కావాలని. రెండు వందల ముప్పై.
ఓకే. ఓకే అండి.
ఓకేనా?
హ్మ్.
ఇంకొక ట్విస్ట్ ఇస్తానండి, ఒక వారంలో వస్తాయి.
హ్మ్.
ఏ చీరైనా నూట అరవై ఐదు, నూట డెబ్బై అవి కూడా వస్తాయి. ఇప్పుడైతే ప్రెజెంట్ ఉందంతో చూపిస్తున్నా.
హ్మ్. ఓకే అండి.
Thank you అండి.
ఓకే అండి. Thank you so much.
మా shop Visit చేయండి.
హ్మ్.
మీ అందరూ మా కస్టమర్లు, మీరు బాగుంటే మేము బాగున్నట్టే.
హ్మ్.
గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడేకి రఘువంశీ ఫ్యాషన్స్ తరఫున శుభాకాంక్షలు.
హ్మ్. హ్మ్.
Okay, thank you.
okay అండి. Okay అండి.